ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. బేసిక్ బెనిఫిట్, ప్రభుత్వ ఉద్యోగులు ఫుల్ హ్యాపీ. 8వ వేతన సంఘంపై కేంద్రం ఫోకస్. ఆశలు పెంచేస్తున్న ఫిట్మెంట్ ఫ్యాక్టర్. సాధారణ వేతనం భారీగా పెరిగే ఛాన్స్. ప్రస్తుతం బేసిక్ సాలరీ 18,000 నుంచి 21,000. 8వ వేతన సంఘంతో 18,000 నుంచి 41,000కు పెంపు. 1.23 లక్షల నుంచి 1.47 లక్షలుగా ఉండే అవకాశం. అంచనాలపై లెక్కలేస్తున్నటువంటి ఉద్యోగ సంఘాలు. సో స్టేట్ గవర్నమెంట్ ఏ విధంగా అయితే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ ఇస్తుందో, సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ ఇస్తుంది. మరి ఎందుకు ఈ విధంగా ఉంటుందంటే, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వీళ్ళు 5 సంవత్సరాలకు పిఆర్సీ కాబట్టి భారీగా పిఆర్సీ ఇచ్చినప్పుడు భారీగా జీతాలు పెరుగుతాయి, వీళ్ళకు తక్కువ జీతాలు పెరుగుతాయి అని చెప్పేసి అందరూ అనుకుంటారు. కానీ అట్లా కాదు, లెక్కించే విధానం వేరే విధంగా ఉంది. ఎట్లా అంటే వీళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అని ఉంటుంది. ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టరు రెండు ఇచ్చిందంటే చాలా ఎక్కువ. ఎందుకంటే వాళ్ళ బేసిక్ ఎంతైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ 20,000 బేసిక్ ఉంటే ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో మనం మల్టిప్లై చేస్తే 20 ఇంటూ 2 అంటే 40,000 అవుతుంది అనమాట. బేసిక్ సడన్గా 40,000 విరిగిపోతుంది అది. కానీ మన దగ్గర అట్లా కాదు. మన దగ్గర ఏం చేస్తాం, డిఏని ఇంక్లూడ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక 18K salary ఉంటే దీంట్లో మనం డిఏని మొత్తం మెర్జ్ చేసి మనకు ఫిట్మెంట్ యాడ్ చేసి దీనికి యాడ్ చేస్తాం. అంటే ఒక 20% ఫిట్మెంట్ ఇచ్చింది అంటే 18,000కు చూసినట్లయితే ఒక 20% ఫిట్మెంట్ ఇచ్చిండు, అప్పటి వరకు ఒక 30 డిఏ ఉంది. అంటే 20 ప్లస్ 30 50, అంటే 18లో 50% అంటే 9,000 పెరుగుతుంది. 18 ప్లస్ 9 27. అదే కేంద్రంలో అట్లా కాదనమాట, డైరెక్ట్ ఇంటూ 2. అయితే ఇప్పుడు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే 2 పాయింట్ చేంజ్ ఉంది, ఇంకా ఎక్కువ ఉంది, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళ బేసిక్ శాలరీ కూడా చాలా గణనీయంగా పెరుగుతుంది. ఆ విధంగా మరొకటి ఏంటి అంటే కేంద్రంలో ఇక్కడ నాన్సుడు ఉండదు అనమాట. అంటే ఇప్పుడు రాష్ట్రంలో 2018 పిఆర్సీ ఇవ్వాలి, కానీ 2020లో ఇచ్చిర్రు, 2 సంవత్సరాలు పోయినాయి 2 ఇయర్స్. అట్లనే 2023లో ఇవ్వాలి పిఆర్సీ, 2023లో ఇవ్వాలి, ఇవ్వలే. 23 పోయింది, 24 పోయింది, ఇప్పుడు 25 వచ్చింది. ఇక్కడ కూడా దగ్గర దగ్గర 2 ఇయర్స్ అవుతుంది. కమిటీ వేసిరు తప్ప దానికి రిపోర్ట్ రాలేదు, ప్రభుత్వం అఫీషియల్గా ఎటువంటి ప్రకటన చేయలేదు. కానీ కేంద్రంలో అట్లా కాదు, 2016లో ఇచ్చిరప్పుడు 2016లో ఇచ్చిర్రు, మళ్ళీ ఇప్పుడు 2026లో ఇవ్వాలి కాబట్టి 25లోనే కమిటీ చేయడం జరిగింది. సో 26 లోపు ఖచ్చితంగా వాళ్ళకు ఆ కమిటీ నివేదిక వస్తుంది, నెక్స్ట్ వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. ఇక్కడ చూసినట్లయితే దానికి సంబంధించిన సమాచారం ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం శుభవార్త చెప్పింది. ఏడవ వేతన సంఘం 2016 నుంచి అమల్లో కాగా దీని కాల పరిమితి 10 ఏళ్ళుగా నిర్ణయించారు.
ఎనిమిదవ వేతన కమిషన్ 2026 జనవరి నుంచి అమలు కానుంది. కాగా ఇప్పుడు పెరిగే వేతనాల లెక్కలు, వాటి గణాంకాలపై ఉద్యోగుల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఇప్పటిదాకా బేసిక్ శాలరీ 18,000 నుంచి 26,000 ఉండగా ఎనిమిదవ వేతన కమిషన్తో దాదాపు 41,000కు పెరుగుతుందని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. సో ఇది మనకు దీనికి సంబంధించిన వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.